This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. యువత ఎలాంటి లక్ష్యాలు నిర్ణయించుకోవాలి, వాళ్ళు ఎలా విజయాలు సాధించాలి, ముఖ్యంగా నిర్మాణ రంగంలో యువతకు ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏంటి, వాళ్ళు కాంట్రాక్టర్లుగా వ్యాపారవేత్తలుగా ఎలా రాణించవచ్చు అనేది SSR Crest Engineers and Construction company అధినేత పవన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Contract you mean civil contract ఉంటుంది, అదర్ కాంట్రాక్ట్స్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్స్ ఉంటుంది, లాజిస్టిక్స్ ఉంటుంది. ఎనీ కాంట్రాక్ట్ ఏది ఉన్నా కూడా వన్ is ఇంట్రెస్ట్తో పనిచేయాలి. ఫస్ట్ అప్ అండ్ డౌన్స్ తట్టుకోవాలి. ఒకేసారి నేను ఏదో పెద్ద అయిపోవాలి, నెంబర్ 1 ట్రాన్స్పోర్టర్ కావాలనేది కాదు. ఒక క్రమేణా దాన్ని ఒక పద్ధతిలో తీసుకురావాలి. పద్ధతి తప్పి చేసినాం అనుకోండి, అది ఎక్కడో కూడా డిరేల్ అయిపోతుంది. సో బిజినెస్కు ముప్పు అవుతుంది. ఆ ముప్పు మనకు ఏమవుతుందంటే పనిష్మెంట్ అవుతుంది లైఫ్లో, మళ్ళీ కోలుకోలేము. ఏ నిర్మాణం కానీ ఏది టేకప్ చేసినా కూడా డబ్బు కానీ ఎక్స్పీరియన్స్ కానీ రీగెయిన్ చేయొచ్చు, but time whatever you are losing you cannot get back. కాబట్టి అది చేసేటప్పుడు కొంచెం మనం ప్రతి ఎంటర్ప్రెన్యూర్ బిగినింగ్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నప్పుడు నా పక్కోడు బాగున్నాడు కదా అదే నేను చేద్దామనేది కాకుండా మనము చేయగలమా లేదా అనేది మనకు లిమిట్ చేసుకోవాలి. మనం రాత్రి వాళ్ళు ఇప్పుడు సివిల్ అనుకోండి, రాత్రి వాళ్ళు కష్టపడాలి, ఎండకి ఎక్స్పోజ్ కావాలి, అయినోని కానోని బతిలాడాలి. ఒక లేబర్ ఒక ఆపరేటర్ పోతే కూడా అరే బాబు అని సంజాయించి పిలవాలి, ఏ నీ ఇష్టం వెళ్ళిపోవానంటే అది స్పాయిల్ అవుతుంది. సో ఆ విధంగా అటువంటి అనుకూలత, ఆ అనుకువ, ఆ ఓపిక అవి మనం చేయగలమా లేదా చూడాలి. లేకపోతే trading also a good business. Trading ఉంటుంది. ఏది ట్రేడింగ్ చేయాలి? కార్లు ట్రేడింగ్ చేస్తున్నాం, కార్లు అమ్మేటోడు కార్లు తయారు చేయడు కదా. It is only a trading. A car select చేసుకోవాలి, ఏ కారుకు లైఫ్ ఉన్నది, ఏ కంపెనీకి బాగున్నది, ఏ కంపెనీకి ఇంపోర్ట్ డ్యూటీ ఎక్స్పోర్ట్ డ్యూటీ ఇవన్నీ ఏవి బాధలు లేకుండా ఉంటాయి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ప్రాపర్ సర్వే చేయాలి, ఎనాలిసిస్ చేయాలి, సీనియర్స్ అడ్వైస్ తీసుకోవాలి, తీసుకొని దాంట్లో దిగాలి. దిగినాక కూడా ఊహించనటువంటి బాధలు కొన్ని వస్తాయి. వచ్చినప్పుడు what is exit plan అనేది ఒకటి ఉండాలి. ప్రతిదానికి ఎగ్జిట్ ప్లాన్ ఉండాలి. ఎగ్జిట్ ప్లాన్ ఎలా ఉండాలి? పోయింది కొంత రికవరీ చేసుకొని నష్టపోకుండా గెయిన్ చేసిన ఎక్స్పీరియన్స్ ఇంకా దేనికైనా ఉపయోగపడే విధంగా ఎగ్జిట్ ప్లాన్ కూడా ఉండాలి. ఎగ్జిట్ ప్లాన్ లేకుండా ఎప్పుడు కూడా ఏ వ్యాపారంలో కూడా ఎంటర్ కాకూడదు. బయటికి వెళ్ళడం ఎట్లా తెలవకుండా లోపలికి పోకూడదు.